అందరికీ నమస్కారం. చూడండి మిత్రులారా, మనకు తెలియకుండా మనం చేసే తప్పుల వల్ల ప్రకృతి తల్లిని వ్యర్థాలతో నింపేస్తున్నాం. దీనివల్ల జీవకోటి ప్రాణులు వివిధ రకాల అనారోగ్యానికి గురై భావితరాలకు మంచి భవిష్యత్తు ఇవ్వలేకపోతున్నాం. దీన్ని గమనించి అవకాశం ఉన్న మేరకు ప్లాస్టిక్ వ్యర్థాలని తగ్గించి ప్రకృతిని ప్లాస్టిక్ నుంచి కాపాడకుండా కుందామని భావితరాలకు మంచి బంగారు బాట వేసి ఈ విషయాన్ని మానవాళికి చైతన్యపరుస్తూ ఈ వీడియోని అందరికీ షేర్ చేస్తారని కోరుతూ మీ శ్రేయభిలాషి Siva Thipparthi. మీ అందరికీ పేరు పేరున నమస్కారం, ధన్యవాదాలు. Thank you, thank you, thank you.